నమస్తే అండి, నేను Ratna pilla. ప్రస్తుతం దేశంలో జరుగుతున్న పరిణామాలు కావచ్చు, కేసులు కావచ్చు, అక్రమ అరెస్టులు కావచ్చు, అవినీతి ఆరోపణలు కావచ్చు, అలాగే కక్ష సాధింపు చర్యలు కావచ్చు, రాజకీయ నాయకుల ప్రసంగాలను కావచ్చు, ఇవన్నీ మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ తప్పు ఎవరిది, నాయకుడిదా అలాగే ఓటర్దా చూసే ముందు 2011 ఎన్నికల్లో అవినీతికి వ్యతిరేకంగా పార్టీని పెట్టి, అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమం చేసి, ఐఆర్ఎస్ అధికారిగా వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని అవినీతికి వ్యతిరేకంగా బిల్లు పెట్టండి, ఏ రాజకీయ నాయకుడైనా అవినీతి చేస్తే జైలుకు వెళ్ళాలి, విదేశాల్లో దాచుకున్న డబ్బు సైతం మన దేశానికి రావాలి, ఆ డబ్బు ప్రజలకు పంచాలి, అలాగే జన్లోక్పాల్ బిల్లు పెట్టండి అని ఉద్యమం చేసి ఆ ఉద్యమమే ఊపిరిగా, అంటే ఆ ఉద్యమమే పునాదిగా పార్టీని పెట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆయన కేజ్రీవాల్, ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క అధ్యక్షులు. అయితే అదే అధ్యక్షులు ఈరోజు అదే వ్యక్తి అవినీతి కేసులో అరెస్ట్ అయ్యారు, లంచాలు తీసుకుని అరెస్ట్ అయ్యారు అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదేమో అనిపిస్తుంది. ఎందుకు అంటే అసలు దీనికి కారణం ఏంటి అంటే లిక్కర్ అమ్మకానికి ఒక పాలసీని మార్చి ఆ పాలసీని లిక్కర్ వ్యాపారులకి అనుకూలంగా చేసి మీకోసమే ఈ పాలసీ అన్నట్టు మీరు ఎక్కువ డబ్బులు సంపాదించుకోండి, ఆ సంపాదనలో నాకు వాటా ఇవ్వండి అని వేల కోట్ల రూపాయల్ని లంచాలుగా తీసుకున్నారు అనేది అది ఆరోపణ కాదు, అది నిజమే కావచ్చు. ఎందుకంటే పంజాబ్ ఎన్నికల్లో పెట్టుబడి అంటే ఆ డబ్బునే పెట్టుబడిగా పెట్టి అధికారంలోకి వచ్చింది ఆమ్ ఆద్మీ పార్టీ. ఎందుకంటే అక్కడ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు బీజేపీ ప్రభుత్వానికి ఒక అనుమానం వచ్చింది. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ అనేది అవినీతికి వ్యతిరేకంగా వచ్చిన పార్టీ, డబ్బులు లేని పార్టీ. అలాంటి పార్టీ ఇంత డబ్బు పంచిపెడుతుంది అంటే ఏమైనా అవకతవకలు జరిగాయా అని, ఢిల్లీలో వీళ్ళు ఏమైనా స్కాములు చేశారా, పాలసీలు ఏమన్నా మార్చారా అన్న ఉద్దేశంతో బీజేపీ పనిగట్టుకొని ఆయన మీద పనిగట్టుకుని అని కాకపోవచ్చు, కానీ ఆయన మీద నిఘా అనేది వేసి ఆయన స్కాములు కావచ్చు, ఆయన పాలసీలు కావచ్చు ఏ విధంగా ఉన్నాయి అని వెలుగులోకి తీసుకొచ్చింది బీజేపీ పార్టీ. అంటే ఆయన టార్గెట్ ఎవరు? కేజ్రీవాల్ గారు. ఆ టార్గెట్ చేసింది, అలాగే నిరూపించింది. అయితే ఇక్కడ ఆ టార్గెట్లో కేజ్రీవాల్తో పాటు మన బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, వాళ్ళు కూడా అడ్డంగానే బుక్ అయిపోయారు అనేది మనం ఒప్పుకోవాల్సిన వాస్తవం. లాస్ట్కి ఏమైంది అంటే ఈరోజు అవినీతి పరుడిగా నిలబెట్టింది ఎవరిని అంటే కేజ్రీవాల్ని బీజేపీ ప్రభుత్వం. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అంటే కేజ్రీవాల్ లాంటి వ్యక్తి, అంటే అవినీతికి వ్యతిరేకంగా పెట్టిన వ్యక్తి, అవినీతి వద్దు అని చెప్పిన వ్యక్తి ఈరోజు అవినీతి చేశాడు అంటే కారణం ఏంటంటే పంజాబ్లో గెలవాలి, గెలవాలి అంటే ఓటర్కి డబ్బులు ఇవ్వాలి. అంటే డబ్బు లేకుండా ఓటర్ అనేవాడు ఓటు వేయట్లేదు. కాబట్టి ఓటు డబ్బులు ఇచ్చి గెలవాలి అంటే ఖచ్చితంగా అవినీతి చేయాలి. సో ఆ అవినీతికి పాల్పడే ఓట్లు కొనుక్కొని ఆయన రాజ్యాధికారంలోకి వచ్చాడు, అక్కడ గెలిచాడు అని మనం ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం అనమాట. ఓటర్ ఏమనుకుంటున్నాడంటే అవినీతి చేసిన సొమ్మే మనకి ఇస్తున్నాడు అనుకుంటున్నాడు. ఓటు ఆయన అనుకుంటే డబ్బులు ఇవ్వకపోతే ఓటు వేయడు అని నాయకుడు అనుకుంటున్నాడు. సో ఇక్కడ ఎవరిది అంటే ఓటర్దా లేదా నాయకుడిదా అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే జనసేన అధ్యక్షులైన పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా ఒక మాట చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే పార్టీని స్థాపించింది అవినీతికి వ్యతిరేకంగా కావచ్చు, బలుగు బలహీన వర్గాలు రాజకీయ దిశగా అడుగులు వేయాలి అని, అలాగే సామాన్యుడి చట్టసభల్లో నిలబెట్టాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఆయన పార్టీని స్థాపించడం జరిగింది. అయితే ఇప్పటికే ఆయన అసెంబ్లీలోకి వెళ్ళకపోవడానికి కారణం ఎవరు అనేది మనం ఒకసారి చూసినట్లయితే ప్రస్తుతం ఆయన ఒక మాట అంటున్నారు, ఖచ్చితంగా అసెంబ్లీలోకి వెళ్ళాలి అంటే డబ్బు ఉంటేనే మనం కొట్టగలము అని, పోల్ మేనేజ్మెంట్ చెయ్యాలి అనేది ఆయన ప్రస్తుతం చెప్తున్న మాట. ఎందుకు ఇది అంటే 2014లో పార్టీని పెట్టినప్పుడు ఆయన ప్రసంగంలో అవినీతి మీద రాజీ లేని పోరాటం, నాయకులు డబ్బులు ఖర్చు పెడుతున్నారు, డబ్బుల మీద డబ్బులు పంచి ఓట్లను డబ్బులుగా పంపిణీ చేస్తున్నారు, ఆయన గజమెత్తిన విషయం అది. సో ప్రజెంట్ ఎందుకు మార్పు వచ్చింది, ఆయన ఆలోచన ధోరణిలో ఎందుకు మార్పు వచ్చింది, ఆయన బలంగా ఇప్పుడు ఎందుకు దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు, ఓట్లు కొనాలి అనే ఆలోచన ఎందుకు వచ్చింది అని మనం చూసినట్లయితే 2019లో జనసేన పార్టీ ఎవరితోనూ పొత్తు పెట్టుకోలేదు. అంటే బీఎస్పీ, సిపిఐ, సిపిఎంతో మాత్రమే ఉంది. వేరే ఏ పార్టీతో పొత్తు పెట్టుకోకుండా ముందుకెళ్ళినప్పుడు అప్పుడున్న సాధారణమైన వ్యక్తులకి సీట్లు ఇచ్చింది, సామాన్యులకి సీట్లు ఇచ్చింది. అంటే పెద్ద పెద్ద కార్పొరేటు వ్యక్తులకి, అలాగే 100 కోట్ల ఆస్తులున్న వ్యక్తులకు సీట్లు ఇవ్వలేదు. అవినీతి ఆరోపణ లేని సాధారణమైన వ్యక్తులకి సీట్లు ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ సాధారణమైన వ్యక్తులకి సీట్లు ఇచ్చి చట్టసభలో నిలబెట్టాలి అన్న ఆలోచన, ఆకాంక్ష నెరవేరలేదు. ఎందుకంటే ఓటర్, ప్రతి ఒక్క ఓటరు డబ్బు రూపంలో ఆ ఓటు అమ్ముకోవడానికే చూస్తున్నాడు, కానీ ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుందామని ఓటర్ అనుకోలేదు. సో డబ్బులు అవసరం పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా కూడా ఆయన కమర్షియల్ పాలిటిక్స్ వైపు అడుగులు వేయడానికి కారణం కూడా ఓటరేనేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఓటరు డబ్బు ఆశిస్తున్నాడు, ఆ డబ్బు ఉంటేనే ఓటేస్తున్నాడు. మనం కూడా చాలా గొప్ప మాటలు చెప్పుకుంటాం, ఆయన ఆశయాలు కూడా ఆయన పక్కన పెడుతున్నారా అనేది నాకు ఒక బాధ కలిగించే విషయం. ఎందుకంటే ఒక్కసారి ఆలోచన చేద్దాం, మనమే చూద్దాం, ఉన్నతమైన ఆశయాలు ఉన్న వ్యక్తులు రాజకీయాల్లోకి రావాలి అంటాం, చదువుకున్న వ్యక్తులు రాజకీయాల్లోకి రావాలి అంటాం, ఒక మార్పు రావాలి అంటాం, కానీ మనమే డబ్బు తీసుకుని ఓటేస్తున్నాం. సో మార్పు రావాలి అంటే మనం ఒక మంచి వ్యక్తిని, నీతి నిజాయితీ గల వ్యక్తిని మనం ఎన్నుకుంటే అవినీతి చేయాల్సిన అవసరం కేజ్రీవాల్కి వచ్చి ఉండేది కాదేమో. సో ఏ ఆశయాలు అయితే పార్టీని స్థాపించారో ఆశయాలతోనే ముందుకు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళేవాళ్ళేమో. సో కాబట్టి ఇప్పటికైనా సత్యాన్ని గ్రహించి డబ్బు ఉంటేనే రాజకీయం అనే అంశాన్ని పక్కన పెట్టాలి అంటే ఖచ్చితంగా ఓటర్లో మార్పు రావాలి. సో ఆ ఓటరు ఇప్పటికైనా ఒక మార్పు తో వాళ్ళ ఓటును వేస్తారు అనేది, వెయ్యాలి అనేది నేను కోరుకుంటున్న నా విన్నపం.